Hi friends, welcome to my channel SreeluKancharla. Idli sambar chutney చెయ్యాలి అంటే ఎన్ని గిన్నెలు కావాలో ఒక్కసారి చిన్న వీడియోలో సరదాగా చేసి చూద్దామా? చూడండి. పప్పు నానబోసుకోవడానికి గిన్నె, మూత, రవ్వ నానబోయడానికి గిన్నె, మూత, పప్పు రుబ్బుకోవడానికి గ్రైండర్, గ్రైండర్లో మరి రుబ్బుకోవడానికి పొత్రం. రుబ్బిన తర్వాత మళ్ళీ పిండి తీయాలి అంటే మళ్ళీ ఇది పెట్టుకొని ప్లేట్ పెట్టి గ్రైండర్ పెట్టిన తర్వాత మనం పిండి తీసుకుంటాం. పిండి మొత్తం మళ్ళీ కలిపి స్టోర్ చేసుకోవడానికి ఒక డబ్బా, స్టోర్ చేసుకోవడానికి ఒక డబ్బా. తర్వాత సాంబార్ చేయడానికి ముందుగా మనకి పప్పు ఉడకబెట్టుకోవాలి కదా. పప్పు ఉడకబెట్టుకోవడానికి కుక్కర్, మూత ఒకటి. తర్వాత చింతపండు నానబెట్టుకోవడానికి గిన్నె, చింతపండు నానబెట్టుకోవడానికి గిన్నె. సరే పాస్ చేయండి. సాంబార్కి కూరగాయలు కట్ చేసుకోవాలి కదా. కూరగాయలు కట్ చేసుకోవడానికి కట్టరు, చాకు. కట్ చేసిన కూరగాయలు మళ్ళీ ప్లేట్లో వేసుకోవాలి కదా, దానికోసం ఒక ప్లేట్. తర్వాత ఇప్పుడు సాంబార్ సిద్ధం చేసుకోవాలి. సాంబార్ చేయడానికి గిన్నె, సాంబార్ గిన్నె, మూత, సాంబార్ కలుపుకోవడానికి సాంబార్ గరిటె. చేసుకోవడానికి మరి చింతపండు నానబెట్టిన గిన్నె మనం వాడేసుకుంటాము, సర్వింగ్కి ప్రాబ్లం లేదు. సర్వింగ్ అంతా అయిపోయినాక మళ్ళీ సాంబార్ని మళ్ళీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి కదా, మళ్ళీ డిష్, దానికి ఒక మూత. ఇంకా సాంబార్ పని అయిపోయింది. పల్లీ చట్నీ, పల్లీలు వేయించుకోవడానికి కడాయ, దానికి గరిట, చట్నీ చేసుకోవడానికి జారు, మూత. ఇడ్లీ వేసుకోవడానికి ఇడ్లీ పాత్ర, క్యాపు, పాత్రలో ప్లేట్స్, పాత్ర, ప్లేట్స్, పైన క్యాప్. చట్నీ చేసిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడానికి డిష్, క్యాపు, సర్వ్ చేసుకోవడానికి స్పూన్. ఇడ్లీ తీయాలి అంటే ఒక గిన్నె, ఇందులో వాటర్ పోసుకొని మళ్ళీ స్పూన్ పెట్టి తీస్తాం కదా, గిన్నె, స్పూన్. ఒక నలుగురు మనుషులకి 4 ప్లేట్స్, 4 ప్లేట్స్, 4 బౌల్స్, 4 స్పూన్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పాత్రలు ఉన్నాయో. ఒక ఇడ్లీ సాంబార్ చట్నీ చెయ్యాలి అంటే ఇన్ని కావాలి. ఇన్ని కావాలి అంటే ఎన్ని గిన్నెలు పడుతున్నాయి. ఎంత ఈ రోజు గినక పని మనిషి రాకపోతే ఉంటుంది మజా మనకి తోముకోవడానికి. ఇది ప్రాక్టికల్గా చేసిన వీడియో కూడా మీకు కంటిన్యూ వస్తూ ఉంటుంది, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
చూసేద్దాం రండి ఒకసారి. చూడండి, పప్పు నానబెట్టుకోవడానికి గిన్నె, రవ్వ నానబెట్టుకోవడానికి గిన్నె సేమ్ మనకు వచ్చేసాయి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు నాకు ఎందుకో అనిపించింది, ఒకసారి వీడియో తీస్తే బాగుంటుంది కదా, ఎవరు ఇంతవరకు యూట్యూబ్లో చేయలేదు అనిపించింది. అదిగోండి గ్రైండరు, జారు, కింద ప్లేటు, స్టోర్ చేసుకోవడానికి బాక్స్. నేనైతే ఎలా చేస్తానో అదే విధంగా యాజ్ టీజ్గా మీకు అవే చూపించానండి. నేను చింతపండు వాడను కాబట్టి మామిడికాయ తురుము వాడతాను కాబట్టి మామిడికాయ తురుమే వేసి చూపించాను. అదిగోండి సాంబార్కి గిన్నె, గరిట. మేము నలుగురం ఉంటాము కాబట్టి నీకు అంత సాంబారు. ఇదిగోండి సేమ్ అవే బౌల్స్, అదే కడాయ, అదే చెంచా, అన్నీ అవే. ఏది వాడానో అవే తీసుకొచ్చి మీకు చూపించడం జరిగింది. ఇది సరదాగా తీసిన వీడియో, కాసేపు అలా నవ్వుకోండి. ఎన్ని గిన్నెలు పడతాయంటే పని మనిషి ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదండి, పని మనిషి లేని వాళ్ళ పరిస్థితి తోముకోవాల్సిందే కంపల్సరీ, సదురుకోవాలి. చాలా టేస్టీ టేస్టీ ఇడ్లీ సాంబార్ కావాలి అంటే కొంచెం కష్టము, కొంచెం శ్రమ కంపల్సరీ కావాల్సిందే అండి. చూడండి, నచ్చినట్లయితే వెంటనే మీ ఫ్యామిలీ గ్రూప్స్కి అందరికీ షేర్ చేసేయండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. Thank you.